Welcome to our YouTube channel jai prajarajyam రెండు వేల ఇరవై తొమ్మిది. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే వీడియోలన్నీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తాయి. megastar chiranjeevi కెరీర్ లో ల్యాండ్ మార్క్ గా నిలిచిపోయే చిత్రం khaidhi. chiranjeevi కెరీర్ లోనే కాదు, టాలీవుడ్ చరిత్రలోనే khaidhi మూవీ ఒక సంచలనం. టాలీవుడ్ హిస్టరీని chiranjeevi కి ముందు, chiranjeevi కి తర్వాత అని ఎలా చెప్పుకుంటామో అదే విధంగా khaidhiకి ముందు, khaidhiకి తర్వాత అని చెప్పుకోవాలి. టాలీవుడ్ లో khaidhi ప్రభావం అంతలా ఉంది. అలాంటి khaidhi చిత్రాన్ని ముందుగా అనుకున్నది chiranjeeviతో కాదని సూపర్ స్టార్ కృష్ణతో తీయాలనుకున్నారని, కానీ ఆయన కాల్ షీట్స్ ఖాళీ లేకపోవడంతో ఆయనే chiranjeeviతో తీయమని చెప్పారని అందరూ అనుకునే విషయమే. ఆ విధంగా super star krishna వల్ల chiranjeevi కెరీర్ టర్న్ అయిపోయే సినిమా చేతికొచ్చిందన్నది అటు ఇండస్ట్రీలో ఇటు జనసామాన్యంలో ఇప్పటి వరకు అనుకుంటున్న మాట. మరి ఇందులో వాస్తవాలు ఏమిటన్నది ఇప్పుడు తెలుసుకుందాం. సంయుక్త మూవీస్ బ్యానర్ పై నిర్మించిన తొలి చిత్రం khaidhi. ఇదే బ్యానర్ పై khaidhi తర్వాత super star krishna, Natabhushan Shobhan బాబులతో మల్టీ స్టారర్ మూవీ మహాసంగ్రామం తీశారు. Khaidhiకి చిత్ర సమర్పకులు డాక్టర్ ఎం తిరుపతి రెడ్డి. ఆయన సినిమా తీయడం అదే మొదటిసారి అయినా సినీ పరిశ్రమతో తిరుపతి రెడ్డికి ముందు నుంచి పరిచయం ఉంది. పలు సినిమాలకు ఆయన ఫైనాన్స్ చేశారు. khaidhi చిత్రం నలభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా తిరుపతి రెడ్డి ఇచ్చిన ఇంటర్వ్యూ వల్ల గత నలభై ఏళ్ల నుంచి ప్రచారంలో ఉన్న విషయం అవాస్తవమని స్పష్టమైంది. khaidhi చిత్రాన్ని ముందుగా కృష్ణతో అనుకుని ఆయన కాల్ షీట్స్ లేక chiranjeeviతో తీశారనేది అవాస్తవమని తేలిపోయింది. chiranjeevi మోహన్ బాబు కాంబినేషన్ లో వచ్చిన కిరాయి రౌడీలు చూసిన తర్వాత వాళ్ళిద్దరి కాంబినేషన్ లో కోదండరామరెడ్డి దర్శకత్వంలోనే సినిమా తీయాలని నిర్ణయించి హీరోలిద్దరికీ అడ్వాన్స్ ఇచ్చి కాల్ షీట్లు తీసుకున్నట్లు తిరుపతి రెడ్డి చెప్పారు. అయితే ఇద్దరు హీరోలకు సరిపడే మంచి కథ దొరకలేదని చెప్పారు. ఆ సమయంలో తాను హాలీవుడ్ చిత్రం ఫస్ట్ బ్లడ్ క్యాసెట్ చూడడం జరిగిందని, అది తనకు బాగా నచ్చిందని హీరో chiranjeeviకి డైరెక్టర్ కి చూపించానని, వారికి కూడా బాగా నచ్చిందని చెప్పారు. అది సింగిల్ హీరో సినిమా కావడం, chiranjeevi అయితేనే ఆ రోల్ బాగా చేస్తారని తాను భావించడంతో మోహన్ బాబుని కలిసి వివరించి ఫస్ట్ బ్లడ్ సబ్జెక్ట్ ని రెడీ చేయించి షూటింగ్ కి వెళ్లిపోయామని తిరుపతి రెడ్డి చెప్పారు. అది అసలు విషయం. నిజం చెప్పులు తొడుక్కునేలోగా అబద్ధం ఊరంతా చుట్టూ వస్తుందని, నిజం నిలకడ మీద తెలుస్తుందని మనకు సామెతలు ఉన్నాయి. కానీ నలభై ఏళ్ళు ఒక అబద్ధమే నిజంలా ప్రచారం అయిపోవడం, అదే నిజమని అందరూ అనుకోవడం ఇదేనేమో. ఫ్యాన్స్ మధ్య మాటల యుద్ధం జరిగేటప్పుడు మెగా ఫ్యాన్స్ తో super star krishna fans మీ హీరో కెరీర్ మా హీరో పెట్టిన భిక్ష అంటుండేవారు. అందులో ఆవగింజంత నిజం లేదని ఇంతకాలం తర్వాత తేటతెల్లం అయింది. khaidhi నిర్మాతలు chiranjeeviతోనే సినిమా తీయాలనుకున్నారు, chiranjeeviతోనే తీశారు, అదే నిజం. అయినా khaidhi పాత్రలో chiranjeevi తప్ప మరో హీరోని ఊహించుకోలేం. హిందీలో జితేంద్రతో రీమేక్ చేస్తే డిజాస్టర్ అయింది. ఇతర భాషల రీమేక్లు కూడా ఫ్లాప్ అయ్యాయి. First blood hero Sylvester Stallone ని మరిపించేలా chiranjeevi జీవించారు కాబట్టి khaidhi అంత పెద్ద హిట్ అయింది. chiranjeevi megastar అయ్యారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన jai prajarajyam రెండు వేల ఇరవై తొమ్మిది ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you one and all.